భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మా తండ్రి, కృపగలిగిన మా దేవ, నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఒక్క నిమిషం ఒక జిల్లా కొరకు ప్రార్థన చేసేటటువంటి సమయంలో తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి తెన్కాసి జిల్లాలో ఉన్న ప్రజల కొరకు మీ సన్నిధిలో వేడుకోవటానికి నాకు ఇచ్చిన సమయానికి నీ కొందనాలయ్యా. ఈ యొక్క తెన్కాసి జిల్లాలో ఉన్నటువంటి 10 మండలాలు, 221 గ్రామాల్లో ఉన్న ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను దేవా. తండ్రి, అంధకారంతో, అసత్యములో, మూఢభక్తిలో ఉన్నటువంటి ప్రజలను నాయన ఆ పాపం నుంచి, ఆ పరిస్థితుల నుంచి మీరు విడిపించండి. ప్రభువైన యేసుక్రీస్తు వలన రక్షణ, విమోచన అనే విషయాన్ని వారు తెలుసుకోవటానికి ప్రభువా, వారి పట్ల మీరు గొప్ప కార్యం చేయమని ప్రార్థన చేస్తున్నాను దేవా. మీరే రక్షించండి ప్రభువా. ఆ యొక్క ప్రజలను దర్శించమని వేడుకొంచున్నాను దేవా. నిత్య జీవంలోనికి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను దేవా. కనికరం చూపండి అయ్యా, కృప చూపమని వేడుకొంచున్నాను దేవా. తండ్రి, మరణములోంచి జీవములోనికి దేవా వారిని దాటింపు చేయండి. చీకటిలోంచి వెలుగులోనికి వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాను దేవా. ఆ ప్రాంతాన్ని ప్రభా, తెన్కాశీ జిల్లాని పరిపాలన చేస్తున్న అధికారులను మీరు జ్ఞాపకం చేసుకోండి. గవర్నమెంట్ అఫీషియల్స్ను జ్ఞాపకం చేసుకోండి. ఆ ప్రజల పట్ల దయ కలిగి, ప్రేమ కలిగి పరిపాలన చేయటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాను ప్రభు. దేవా తండ్రి, ఆ రీతిగానే ఈ యొక్క 1 మినిట్ ప్రేయర్లో పాలుభాగస్తులు అవుతున్నటువంటి నా యొక్క సహోదరి సహోదరులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి, దీవించండి అయ్యా. ఈ సమయంలో ఈ రీతిగా తమిళనాడు రాష్ట్రంలో ఉన్న నాయన ఈ ప్రాంతం కొరకు ప్రార్థించడానికి నాకు ఇచ్చిన అవకాశానికి వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామంలో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.